Breaking news. Jagtial జిల్లాలో ఒక హృదయ విదారక ఘటన వెలుగులోకి వచ్చింది. పిల్లలు పుట్టడం లేదనే మానసికంగా వేధిస్తున్న భర్త చివరికి తన భార్యను ఉరివేసి చంపేశాడు. ఈ దారుణం చోటు చేసుకున్నది కొడిమ్యాల మండలంలో మహేందర్ అనే వ్యక్తి మమత అనే మహిళను వివాహం చేసుకున్నాడు. వివాహం తర్వాత నుంచి ఆమెను అదనపు కట్నం కోసం వేధించడమే కాకుండా పిల్లలు పుట్టడం లేదన్న ఆరోపణలతో ఆమెను రోజు టార్చర్ చేస్తూ వచ్చాడు. ఈ వేధింపులు భరించలేని మమత చివరకు తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. అయితే ఏప్రిల్ ఇరవై నాలుగున ఆమెను ఇంటికి తిరిగి తీసుకువచ్చిన భర్త అదే రోజు రాత్రి తాడుతో మెడకు బిగించి ఆమెను ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. పరిస్థితిని దాచేందుకు మమత కనిపించడం లేదంటూ అతనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే రోజులు గడుస్తున్నా ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు అనుమానం వ్యక్తం చేశారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా మమత మృతదేహం ఇంట్లో కుళ్ళిన స్థితిలో కనిపించింది. ఇలా ఘోరంగా మృతి చెందిన మమతను చూసిన వారి గుండెలు పగిలిపోయాయి. కొడిమ్యాల పోలీసులు కేసు నమోదు చేసి భర్త మహేందర్ను అరెస్టు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ అమానుష ఘటన ప్రస్తుతం ప్రాంతంలో తీవ్ర కలకలం రేపుతోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.